మద్యం తాగుతానంటే ఇంకా చెంబులు చెంబులు తాగుతాను, నా వల్ల కాదు, నేను కంట్రోల్ చేసుకున్నాను, గొడవ పడతానంటే మద్యం తాగకూడదు. అవునా కదా? ఇప్పుడు నేను బైక్ తోలుతాను, కండిషన్గా తోలుతానంటే ఓకే తోలచ్చు. తాగుతాను కండిషన్లో ఉండాలంటే తాగొచ్చు, దాని కండిషన్లో ఉండను అంటే తాగకూడదు. మీరు రోజంతా మళ్ళా పోతారా, మళ్ళీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ కాదు ఇంకో ఫ్రెండ్ కూడా దొరకస్తాం, అందరు కలిసి తాగుతారు, అవునా కదా? మా దానికి చికెన్ అంట, రోస్ట్ అంట, రకరకాల స్టఫ్ ఏంది రకరకాలు ఉంటాయి. కనీసం 300-400 అయిపోతుంది నువ్వు ఒకడికే. మళ్ళీ నీ ఫ్రెండ్ అంటే నీ కూలి ఎంత అయిపోతుంది. నువ్వు పొద్దు నుంచి సంపాదించినంత సాయంత్రానికి వైపు చేస్తే ఇంటికాడ నిన్ను నమ్ముకొని నీ ఫ్యామిలీ ఉంటారు కదా, అవునా కదా? ఫ్యామిలీ ఉంటారు, పిల్లలు ఉంటారు. నువ్వు అదే డబ్బులు మీ పిల్లలకు బట్టలకు ఉపయోగించవచ్చు, అవునా? బట్టలకు ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా ఆరోగ్యం బాగాలేకుంటే ఏదైనా మందులకు దానికో దానికి ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ గవర్నమెంట్ ఫ్రీ ఉన్నా కూడా ఇన్ కేసు మీకు నచ్చకపోతే ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోవచ్చు కదా. పిల్లలకి పుస్తకాలకో బట్టలకో ఇంకో దానికి వస్తుంది. ఈ మందు పెట్టే ఖర్చు ఇంటికి మీకు అదే నీకు శక్తి కావాలంటే మీరేమంటారంటే ఒక సొడ్డు చెప్తారు, మాకు నొప్పులు సార్ అంటారు, నొప్పులు తగ్గడానికి అంటారు. నొప్పులు మందు తాగితే కదా ఆ కిక్కు ఉన్నంత వరకు, మళ్ళీ కిక్కు పోతే మళ్ళీ నొప్పులు వస్తాయి. అదే నువ్వు స్ట్రెంత్ ఫుడ్ తిన్నావంటే, చికెన్ ఇంకొకటి ఇంకొకటి తిన్నావంటే, కూరగాయలు మంచి కూరగాయలు వెజ్ తెచ్చుకొని తింటే నీకే ఆ శక్తి వస్తుంది, ఆ నొప్పి తగ్గుతుంది, అవునా కదా? ఈ నొప్పి సొడ్డు పెట్టేది, మీరు మందు తాగేది, ఇంటి పోయి గొడవ. ఏదైనా కానీ మద్యానికే ప్రతి గొడవ చూడు. నూటికి మా స్టేషన్ రిజిస్టర్ అయ్యి ప్రతిదీ కూడా యాక్సిడెంట్ దగ్గర నుంచి యాక్సిడెంట్ చేస్తే ఫస్ట్ ఉండేది మద్యం తాగిన డ్రైవ్ చేసింటారు. ఇప్పుడు అందరు చక్కగా పోతున్నారు, మధ్యలో మేము ఆ స్టాపర్స్ ఉన్నాయి కదా, ఆ స్టాపర్స్ గుద్దేది ఎవరు తెలుసా? ఓన్లీ తాగిన వాళ్ళు చక్కగా పోతున్నారు చూడడంలే. మరి ఈ రోడ్డు మీద స్టాపర్స్ ఉన్నాయి అక్కడ ఊరు బయట పెట్రోల్ బంక్ చూసారా? ఎవరైనా తాగిన ఓన్లీ తాగిన వాళ్ళు తగిలిస్తున్నారు, చక్కగా వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళు చూడరు, ఆడ డ్రమ్ము చూడరు, ఏం చూడరు, పోయింది పోయింది.
ఆ డ్రమ్ములు చూడరు, ఏం చూడరు.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరు అందరు స్లో వెళ్ళిపోతున్నారు తాగిన వాళ్ళే.
ఎన్ని మాటలు పెడతారో చూడరు. ఎన్ని మాటలు పెడతారో చాలు.
సో తాగితే యాక్సిడెంట్, యాక్సిడెంట్. ఇంకొకటి ఇంట్లో తల్లిదండ్రులు కూడా వానికి ఆస్తి పంచించు, నాకు పంచలేదు, ఆస్తి పంచలేదు, నాకు డబ్బులు వేయలేదు. వాడి ఇంట్లో ఏం చెప్తారు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఎప్పుడు మంచిగా చెప్తారు, నా కొడుకు బాగుండాలా, నా పిల్లలు బాగుండాలా, ఇద్దరు నా మనవలు బాగుండాలి, ఇదే చెప్తారు పెద్దలు. వాళ్ళ మాట అసలు లెక్కేసుకోం, వేసుకుంటాం మనం. మనకేమనిపిస్తుంది, వాళ్ళు గొనుగుతారు అనుకుంటారు, గొనిగినా అది మంచిదే. పెద్దలు ఏం చెప్పినా ఇంట్లో పెద్ద దిక్కు ఉండాలంటారు కదా, వాళ్ళు మంచిదే కదా, వాళ్ళు చెప్పింది అస్సలు వినం. వాళ్ళతో గొడవ పడతాం, తాగితే వాళ్ళని కూడా ముసలి కూడా కొడతాం. నీకంటే ముందు కూడా వేసి ఉంటుంది, ఆ మిగతా పడి అన్ని ఇంట్లో పనులు చేసి ఉంటుంది. మళ్ళీ ఆమె కలుపు తీనో లేదో పొలానికి పోయి ఉంటుందా, వేరే పనికి పోయి ఉంటుందా? నువ్వేమో సాయంత్రం పని చేసే స్టేషన్లో పని ఒక పిల్లోడు కూడా ఇంటర్ అని చెప్పాలి. నిన్న నేను కర్నూలులో మొన్న నైట్ రౌండ్ చెక్ చేస్తా అంటే ఒక పిల్లోడు పోతాను నడుచుకుంటా, ఒక 10 మంది నడుచుకుంటే పోతాను. ఎక్కడ రైట్ అనేది అంటే సినిమా పోయిసాం సార్ అన్నారు. అందరిది ఏ ఊరు ఏ ఊరు అంటే ఒకడు కోడుమూరు అని చెప్పాడు. ఎక్కడ కోడుమూరు అంటే చిన్నపోయి సార్ చెప్పాడు.
ఏం చదివినంటే బీటెక్ అన్నాడు. నా తెలిసి బీటెక్ నువ్వే ఉంటావు కదా అని చెప్పిన. నువ్వు ఒక్కడివే ఉంటావేమో బీటెక్, నా తెలిసి బీటెక్ వాడే కనపడ్డాడు. ఇంతవరకు నేను ఊర్లో అడిగితే ఒక్కరు కూడా బీటెక్ చదివామని చెప్పలే. ఒక పిల్లోడు అక్కడ కనపడ్డాడు కర్నూలులో 3 రోజులు బ్యాక్, శనివారం నైట్. సో చదువు పెద్దబోయే గారు కానీ చిన్నబోయేరు కానీ బీసీ కాలనీ కానీ ఎవరు సరిగా చదివడం లేదు. నేను అబ్జర్వ్ చేసిన సంపాదనకు అలవాటు పడిపోయింది. అంటే చిన్న వయసులోనే సంపాదనకు అలవాటు పడి పూర్తిగా లైఫ్ అంతా పోగొట్టుకుంటారు. అంటే 30, 40 ఏళ్ళు, 50 ఏళ్ళకే మీ జీవితం అంతా చేసుకుంటారు. అవునా కదా? పని నేర్పించడంలో తప్పు లేదు, కానీ ఖచ్చితంగా మినిమం ఈ కాలంలో డిగ్రీ చదువుకోవాలి. పని కూడా మీకు సెలవుల్లో కానీ ఇంకొక టైంలో కానీ పని నేర్పించడం తప్పు లేదు. మీకు చేదోడు వాదోడు ఉండాలి. ఇంట్లో తల్లిదండ్రి కానీ మన కుటుంబానికి చేదోడు వాదోడు ఉండాలి. కానీ చదువును పొరపాటున కూడా నెగ్లెక్ట్ చేయకూడదు.